దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో మనకు అనుగ్రహించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి దినంలో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా దేవుడు మనలందరినీ కూడా బలపరుస్తూ ఉన్నారు. ఆయన మనకు సహాయం చేయాలని ఈరోజు ఆయన ఆశపడుతూ ఉన్నారు. ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా మనం అందరం కూడా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ప్రభా, మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. కీర్తన గ్రంథము ఎనభై ఎనిమిదవ సంకీర్తన తొమ్మిదవ చరణమును చదువుకుందాం. బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది. యెహోవా, ప్రతిదినము నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం, కోరహు కుమారులు రచించినటువంటి సంకీర్తన. దేవుని బిడ్డలారా, కోరహు కుమారులలో హేమాను అనేటువంటి వ్యక్తి ఈ యొక్క కీర్తన రాశాడు. ఈ వ్యక్తి ఈ కీర్తన రాస్తున్నప్పుడు తన జీవితంలో ఎన్నో శ్రమల గుండా వెళుతూ ఉన్నాడు. ఎన్నో అపాయాలు, ఎన్నో కష్టాలు తన జీవితంలో తలెత్తుని తాను భరించలేనటువంటి బాధలు తన జీవితంలో ఉన్నాయి. ఇటువంటి కష్ట సమయాలలో తన యొక్క శ్రమ అనుభవంలో హేమాను చేస్తున్నటువంటి గొప్ప కార్యాన్ని మనం గమనిస్తే కనుక, యెహోవా, ప్రతిదినము నేను నీకు మొరపెట్టుచు ఉన్నాను, నీ వైపు నా చేతులు చాపుచు ఉన్నాను. తన యొక్క కష్టాన్ని, తన యొక్క బాధను, తన యొక్క ఇబ్బందిని దేవునికి చెప్పుకుంటూ దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ విడుదల కొరకు, సహాయము కొరకు, దేవుని యొక్క కృప కొరకు దేవుని వైపు తిరిగినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని సన్నిధానంలో తన యొక్క సమయాన్ని గడుపుతున్నట్లుగా, దేవుని వైపు తిరిగినట్లుగా, దేవుని యొక్క పాదాలు పట్టుకొని మొరపెడుతున్నట్లుగా హేమాను జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. తన జీవితంలో ఒక కృంగుదల, తన జీవితంలో ఒక నిరుత్సాహము అయినప్పటికీ కూడా ప్రభు దగ్గరకు వచ్చి తెలియచేస్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా అనేక సమయాలలో మన జీవితంలో తలెత్తుతున్నటువంటి సమస్యలను బట్టి, కష్టాలను బట్టి, ఇబ్బందులను బట్టి కృంగిపోతూ ఉంటాము. దేవుని బిడ్డలారా, నిరుత్సాహంతో మనము జీవిస్తూ ఉంటాము. ఈరోజు హేమాను ద్వారా దేవుడు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. నీకు కష్టం వచ్చినప్పుడు ప్రభు దగ్గరికి వస్తే, ప్రభు దగ్గర చెప్పుకుంటే ఖచ్చితంగా ప్రభు మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన కష్ట సమయాలలో మనలను రక్షించే దేవుడు, విమోచించే దేవుడు, సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ఉదయం లేవంగానే నీవు ప్రభుతో సమయం గడిపినప్పుడు, ప్రభుతో దేవుని బిడ్డలారా నీ యొక్క దినాన్ని ప్రారంభం చేసినప్పుడు నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని నిందలు నీ జీవితంలో ఉన్నప్పటికీ కూడా ప్రభువే నీకు సహాయము చేస్తాడు. ప్రభు నీకు విడుదల ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది జీవితాలలో మనం గమనించగలం, మరి కష్ట సమయాలలో ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు సహాయం చేశారు. దావీదు జీవితంలో దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నప్పుడు దావీదుకు దేవుడు సహాయం చేశాడు. దానియేలు జీవితంలో మనం గమనించినప్పుడు దానియేలు అనుదినము కూడా ప్రభుతో సమయాన్ని గడిపాడు. కాబట్టి కష్టం వచ్చినప్పుడు దేవుడు సహాయము చేశాడు. అలాగే షడ్రక్, మేషక్, అబేద్నెగోలు దేవునితో సమయాన్ని గడిపారు. దేవుని వైపు వారు తిరిగినట్లుగా, దేవునికి సమయాన్ని కేటాయించినట్లుగా, దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తులుగా వారు ఉన్నారు. కాబట్టి అగ్నిగుండములు పడవేసినప్పటికీ కూడా దేవుడు వారికి సహాయం చేశారు. ఈరోజు ఎందుకు కునిగిపోతున్నావు? ఎందుకు నిరుత్సాహంతో కనబడుతున్నావు? హేమాను దేవుని బిడ్డలారా, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు యెహోవా సన్నిధానంలో ప్రతిదినము కూడా మొరపెడుతూ ఉన్నాడు. దేవుని వైపు తిరిగి ఉన్నాడు. ఈరోజు ఉదయం లేవగానే ప్రార్థన చేశారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడపండి, ప్రభుతో చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు, మిమ్మలను విడిపిస్తాడు, సమాధానం ఇస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మదేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో అయ్యా మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. మా ప్రార్థనలు ఆలకించే దేవుడు నాయన, జవాబిచ్చే దేవుడవు, సమాధానం ఇచ్చే దేవుడుగా మీరు ఉంటున్నది మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే ఏ కష్టముతో, ఏ బాధతో, ఏ నిందతో, ఏ అవమానముతో నీ యొక్క సన్నిధికి వచ్చి అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సమాధానము సంతోషము దయచేయమని, ఏ కార్యం కోసమైతే, ఏ యొక్క సహాయం కోసమైతే నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్కరి జీవితంలో ఆ యొక్క ఆశీర్వాదమును అనుగ్రహించమని, నీ కృపను అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.